ఈరోజు మనం ఇది ఎంత బరువు ఉంటుంది అనే చాప్టర్ 10లోని అభ్యాసంలోని లెక్కలు చేసుకున్నాం. ఇక్కడ అభ్యాసంలో లెక్క మొదటి లెక్క చూద్దాం. మరి మొదటి లెక్కలో చాలా మంచి లెక్క ఇది. ఒక మామిడి, ఇక్కడ మామిడి పండు బరువు ఇచ్చారు. మామిడి పండు బరువు 400 గ్రాములు. అలాగే జామ పండు బరువు ఇచ్చారు. జామ పండు బరువు వచ్చేసి 200 గ్రాములు. కర్బూజా బరువు ఇచ్చేసి, ఇది పెద్దది కాబట్టి 1 కేజీ 200 గ్రాములు బరువు ఉంది. మనకి 3 ఫ్రూట్స్ ఇచ్చాడు. 3 ఫ్రూట్స్ ఇచ్చాడు. అవి మళ్ళీ ఒకసారి చూద్దాం. ఏమేంటవి? మామిడి పండు, జామ పండు, కర్బూజా. వాటి బరువులు ఇచ్చాడు. ఎంతెంత బరువు? ఒకటేమో మామిడి పండు 400 గ్రాములు, జామ పండు 200 గ్రాములు, అలాగే ఖర్జూర 1 కేజీ 200 గ్రాములు. ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రాములే ఉంది, ఇక్కడ గ్రాములే ఉంది, ఇక్కడ కేజీలు ఉంది. అంటే ఇది బరువు అయింది. ఇంకా గ్రాముల కన్నా వీటి రెండింటికన్నా ఇది బరువు అయింది కాబట్టి కేజీలో ఉంది. సో ఫస్ట్ లెక్క ఏందో చూద్దాం. ఫస్ట్ లెక్క ఏంది? రెండు మామిడి పండ్లు అంటే ఒక మామిడి పండు బరువేమో 400, రెండు మామిడి పండ్లు అంటే ఎంత అవుతుంది చూద్దాం ఒకసారి. రెండు మామిడి పండ్లు అంటే ఒక మామిడి పండు బరువుకి హెచ్ వేయాలి, అవును కదా? రెండు మామిడి పండ్లు బరువు అంటే ఒక మామిడి పండు బరువు ఎంత? ఒక మామిడి పండు బరువు ఎంత? ఒక్క మామిడి పండు బరువు వచ్చేసి 400 గ్రాములు. ఒక్క మామిడి పండు బరువు. ఈయనకి ఎన్ని కావాలా? ఎన్ని కావాలా? రెండు కావాలి. ఈయనకి రెండు కావాలి. రెండు మామిడి పండ్లు కాబట్టి, రెండు మామిడి పండ్లు కాబట్టి రెండుతో హెచ్చవేయాలి. రెండు మామిడి పండ్లు కాబట్టి రెండుతో హెచ్చవేయాలి. ఎంత వస్తుంది? నారెళ్ళ 8. ఫస్ట్ ఈ నెంబర్లు హెచ్చవేయండి సింపుల్గా, తర్వాత సున్నాలు పెట్టుకుంటే సరిపోయింది. నారెళ్ళు ఎంత? 8. సో 800, 800 గ్రాములు. తోకే ఉంటే అది పెట్టుడే గ్రాములు. రెండు మామిడి పండ్ల బరువు. అలాగే జామ, అది ఎన్ని జామ పండ్ల బరువుకి సమానం. అసలు ఇది 800 గ్రాములు. జామ పండ్లు ఎంత బరువు? 200 గ్రాములు. మనకి 8 రావాలా? ఈ 200కి ఎంత పెట్టి హెచ్చ వేస్తే 8 వస్తుంది?
నారళ్ళ 8 కాబట్టి 4 పెడితే హెచ్చవేస్తే సరిపోతుంది. కాబట్టి దీని యొక్క ఆన్సరు 4 జామ పండ్ల బరువుకి సమానం. ఒకటో లెక్క అయిపోయింది. ఓకేనా? ఒకసారి దీన్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఏంటి, మామిడి పండ్ల బరువు ఎన్ని గ్రాములు రాసుకున్నాను. ఇట్లా నీట్గా రాయాలి ప్రతి ఒక్కరికి. మామిడి పండ్ల బరువు 400 గ్రాములు రాశాను. ఆ ఇక్కడ రెండు మామిడి పండ్లు ఉన్నారు కాబట్టి 2తో హెచ్చ వేశాను. అప్పుడు 400 2తో హెచ్చ వేస్తే 800 వచ్చింది. ఒక జామ పండు బరువు ఎంత? 200 గ్రాములు. ఒక జామ పండు బరువు 200 గ్రాములు. మరి 4 జామ పండ్లు కావాలంటే ఇటు సైడ్ 4తో హెచ్చవేయాలి, ఇటు సైడ్ 4తో హెచ్చవేయాలి. నారళ్ళ 800. సో 4 జామ పండ్ల బరువు ఎంత వచ్చింది? 800 గ్రాములు. సో దేర్ఫోర్ ఆన్సర్ ఏంటంటే 2 మామిడి పండ్ల బరువు is equal 4 జామ పండ్ల బరువు అనమాట. ఓకేనా? దీన్ని నీట్గా రాసుకోండి ఒకసారి. 5 ఖర్జూర పండ్ల బరువు ఎంత అనేది కనుక్కోవాలి ఫస్ట్. అసలు ఒక ఖర్జూర పండు బరువు ఎంత? 1 కేజీ 200 గ్రాములు. ఇక్కడ 2 యూనిట్స్ ఉన్నాయి. ఒక కేజీకి ఎన్ని గ్రాములు? ఒక కేజీకి 1000 గ్రాములు. అవును కదా? ఒక కేజీకి ఎన్ని గ్రాములు? 1000 గ్రాములు. కాబట్టి మొత్తం కలిపితే ఎన్ని గ్రాములు అవుతాయి ఇవి? 1 కేజీ 200 అంటే 1200 గ్రాములు అవుతాయి. జస్ట్ దీని పక్కన అది పెడితే సరిపోతుంది, మొత్తం గ్రాముల్లోకి చేంజ్ అయిపోతుంది. అర్థమైంది? అయితే ఎటు చేంజ్ చేయాలో గ్రాముల్లో చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఎన్ని కావాలా? 5 ఖర్జూర పండు అంటే ఈ వాల్యూకి 5 పెట్టి హెచ్చ వేయాలా. ఎంత పెట్టి హెచ్చ వేయాలా? 5 పెట్టి హెచ్చ వేయాలా. అప్పుడు 5 ఖర్జూర పండ్లు బరువు వస్తుంది. 12 ఐదులు ఎంత? 60. కాబట్టి 2 సున్నాలు, 6000 గ్రాములు వచ్చింది. ఎన్ని గ్రాములు వచ్చింది? ఈ ఆన్సరు ఎన్ని మామిడి పండ్లకు సమానం? మామిడి పండ్ల బరువు ఎంత? 400. మామిడి పండ్ల బరువు ఎంత? 400. సో 400కి ఎంత పెట్టి హెచ్చ వేస్తే 6000 వస్తుంది? ఎంత పెట్టి హెచ్చ వేస్తే 6000 వస్తుంది. చూడండి ఒకసారి ఎంత పెట్టి హెచ్చ వేస్తే 6000 వస్తుంది అనేది చూడండి ఒకసారి. ఖర్జూర పండ్లు బరువు వచ్చేసి 1 కేజీ 200 గ్రాములు ఉంది. అంటే 2 యూనిట్లు ఉన్నాయి, కేజీలు గ్రాములు, మొత్తం గ్రాముల్లో మార్చాలి. అంటే 1 కేజీ is equal 1 KG is equal 1000 గ్రాములు అనేది మనకి గుర్తుపెట్టుకోవాలి, ఇది పాయింట్. సో అలాంటప్పుడు 1 కేజీ 200 గ్రాములు ఏమవుతుంది? 200 గ్రాములు అంటే 1000 ప్లస్ 1000 ప్లస్ 200, 1000 ప్లస్ 200 ఎంత? 1200 గ్రాములు. అర్థమైంది కదా? 1000 ప్లస్ 200. కాబట్టి ఇది ఎంత అవుతుంది? ఈ నెంబర్ మొత్తం 1200 గ్రాములు అవుతుంది. గ్రాములు ఒకటే, రెండు తోకలు లేకుండా ఒక తోకే పెట్టినాం గ్రాముల్లోకి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఏంటి, ఇప్పుడు అది ఎంత వాల్యూ అయింది మొత్తం? ఇది మొత్తం 1200 గ్రాములు అయింది. ఎన్ని ఖర్జూర పండ్లుగా, ఎన్ని కర్బూజా పండ్లు, ఎన్ని 5 కర్బూజా కాబట్టి 1200ని 5 పెట్టి హెచ్చివేయాల. 12 ఐదుల దీన్ని పెట్టి ఈ నెంబర్ ఫస్ట్ హెచ్చివేయండి, ఈ నెంబర్ని. 12 ఐదుల 60, తర్వాత ఈ సున్నాలు యాజ్ it ఈజ్గా తీసుకొచ్చేసి పక్కన పెట్టేయండి. అప్పుడు 6000 గ్రాములు అవుతుంది. ఎన్ని గ్రాములు అవుతుంది? 6000 గ్రాములు. ఇప్పుడు ఇక్కడ 6000 గ్రాములు డైరెక్ట్ రాయడానికి లేదు. ఇక్కడ ఏంది, మామిడి పండ్ల బరువు ఎంత? మామిడి పండ్ల బరువుకు సమానం. అసలు మామిడి పండ్ల బరువు ఎంత? మామిడి పండ్ల బరువు ఎంత? 400. 400కి ఎంత పెట్టి హెచ్చవేస్తే ఇది వస్తుంది. మనం భాగాహారం లెక్కలు కాబట్టి ఇలా కూడా చేయొచ్చు. సపోజ్ మనకు తెలియదు, 400కి ఎంత పెట్టి హెచ్చవేస్తే 6000 వస్తుంది అనేది. కాబట్టి ఈ ఇటుపక్క హెచ్చవేస్తుంది కాబట్టి ఇటు వస్తే భాగాహారం చేస్తుంది. అంటే 6000 డివైడెడ్ బై 400 ఇట్లా కూడా చేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది? 42 80 పోదు, ఒకసారే పోతుంది ఫస్ట్ కదా. 4 8 కదా, కాబట్టి పోదు, ఒకసారి పోతుంది. 400 రాసుకో, 400 0 0, ఇక్కడ 2, ఇక్కడ మళ్ళీ ఇంకో 0 ఉంది కాబట్టి 0 పెట్టుకోవాలి. 200 400 కన్నా తక్కువ వచ్చింది, 2000 వచ్చింది, 5 సార్లు పోతుంది 2000. సింపుల్. ఈ 2000 కింద 2000 రాస్తాం, శేషం 0 రాస్తాం. అర్థమైందా? ఈ 15 మామిడి పండ్లకు సమానం అవుతుంది. ఒకసారి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మామూలుగా నీట్గా రాసి నోట్స్ రాసుకునేటట్టు మీకు ఒకసారి చూడండి ఆ స్లైడ్. 1 కేజీ 200 గ్రాములు కాస్త 1200 గ్రాములు రాసాము. 5 కర్బూజా పండ్లు అంటే ఇక్కడ 5 కర్బూజా పండ్లు కాబట్టి 5తో హెచ్చవేస్తే 6000 గ్రాములు వచ్చింది. ఒక మామిడి పండు వచ్చేసి 400 గ్రాములు. 15 మామిడి పండ్లు ఇక్కడ 6000 రావాలి కాబట్టి 15తో హెచ్చవేస్తే 6000 వస్తుంది కాబట్టి 6000 గ్రాములు. ఇది ఒక మెథడ్. ఓకే, ఎక్కించుకోండి ఒకసారి. సో ఇలా భాగాహారం చేసినప్పుడు ఇక్కడ 15 వచ్చేస్తుంది ఈజీగా. సో ఇబ్బంది లేకుండా మీరు రాసేసుకోవచ్చు. రెడ్డింగ్లు పెడతాం ఈసారి.
ఇక్కడ ప్రశ్న ఏంటంటే 5 మామిడి పండ్లు మరియు 2 జామ పండ్లు. ఇక్కడ 5 మామిడి పండ్లు అంటే ఏం చేయాలా? దీనికి మామిడి పండ్ల బరువు 500 400 ఉంది కాబట్టి దీన్ని 5 పెట్టి హెచ్చవేయాలి. అలాగే జామ పండ్లు ఇక్కడ ఎన్ని ఒకదాని ఉంది కాబట్టి ఇక్కడ దీన్ని 2 పెట్టి హెచ్చవేస్తే వస్తుంది. ఎంత మొత్తం ఇది వస్తుంది. ఏది? 5 మామిడి పండ్లు మరియు 2 జామ, మరియు అంటే కూడాల. సో 5 ఇంటూ 400 is equal ఎంత? 5 4 ఎంత? ఈ 2 హెచ్ వేయండి ఫస్ట్. హెచ్ వేస్తే ఎంత? 5 4 20. 20 రాసేసి ఈ 2 సున్నాలను ఎత్తుకొచ్చేసి దీని పక్కన పెట్టేస్తే 400 ఇంటూ 5 2000 అవుతుంది. ఓకేనా? అలాగే ఇక్కడ చూడండి, 2 ఇంటూ 200, 2 2 2 ఎంత? 4. 4ని 2 సున్నాలు ఎత్తుకొచ్చి దీని పక్కన పెట్టాలి, 400. ఓకేనా? ఇప్పుడు మరియు అన్నాడు కాబట్టి ఈ 2000 ప్లస్ ఈ 400, అప్పుడు ఎంత అవుతుంది? 2400 గ్రాములు ఈ యొక్క 4 మామిడి పండ్లు మరియు 2 జామ పండ్ల ధర 2400. ఓకేనా? ఖర్జూర పండ్ల బరువు ఎన్ని ఖర్జూర పండ్ల బరువుకు సమానం అన్నాడు. ఇక్కడ ఖర్జూర పండ్లు ఎంత ఇందాక అనుకున్నాం మనం, 1200 అనుకున్నాం. కర్బూజా పండ్ల ధర 1200 అనుకున్నాం. 1200 కాబట్టి ఇప్పుడు 1200కి ఎంత? 1200కి 24, మనకు కావాల్సింది 2400. ఈ 1200కి ఎంత పెట్టి హెచ్చవేస్తే మనకు తెలియదు. ఎంత పెట్టి హెచ్చవేస్తే అది ఏ అనుకోండి, ఎంత పెట్టి హెచ్చవేస్తే 2400 వస్తుందో మనకు తెలియదు. మరి ఇక్కడ ఇది 1200 హెచ్చవేస్తుంది కదా, ఇటు పక్క వస్తే ఏం చేస్తుంది? భాగాహారం చేస్తుంది. ఏం చేస్తుంది? భాగాహారం చేస్తుంది. కాబట్టి 2400 డివైడెడ్ బై 1200, ఇది భాగాహారం చేస్తుంది. ఓకేనా? ఇది భాగాహారం చేయాలి కదా మనం, భాగాహారం చేద్దాం మరి. అంటే 24 డివైడెడ్ బై 1200, 12 ఎకంలో 24 వస్తుంది కదా, 12. నీట్గా ఒకసారి నీట్గా రైటింగ్ బుక్ మొత్తం రాసి చూపెడతాను, ఒకసారి చూడండి. మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. మామిడి పండ్ల బరువు వచ్చేసి 400 గ్రాములు, 5 మామిడి పండ్ల బరువు కాబట్టి 5తో హెచ్చవేసినాం, ఇక్కడ 2000 వచ్చేసింది. అలాగే జామ పండు బరువు వచ్చేసి 200 గ్రాములు, మనకు కావాల్సిన రెండు జామ పండ్ల బరువు కాబట్టి 2తో హెచ్చవేస్తే 2 2 4 400 గ్రాములు, 2 400 గ్రాములు 2 జామ పండ్ల ధర. అలాగే 5 జామ పండ్లు మరియు 2 జామ పండ్ల ధర కంటే రెండింటిని కూడాల, 2000 ప్లస్ 4000 is equal 400 is equal 2400. ఒక కర్బూజా ఎంత? ఒక కర్బూజా బరువు 1 కేజీ 200 అంటే 1200 గ్రాములు మనం ఇందాకే అనుకున్నాం. సో 1200 గ్రాములకి ఎంత పెట్టి హెచ్చవేస్తే మనకి 2400 వస్తుందో తెలియదు. సో మనకి ఏం చేస్తున్నామంటే ఇది హెచ్చవేస్తుంది కాబట్టి is equal యువతలు వస్తే భాగాహారం చేస్తుంది. 2400 డివైడెడ్ బై 1200, 1200 ఇట్లా భాగాహారం చేస్తే 2 వస్తుంది. కాబట్టి 2 కర్బూజా పండ్ల బరువు 2400 గ్రాములు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే 2 రాయాలి ఆ డాష్లో. ఓకేనా? ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా. సో.